Hi friends, నేను మీ drawing ఆర్టిస్ట్. మొన్న video లో మనం కొన్ని టైప్ ఆఫ్ లీవ్స్ drawing ఈజీగా ఎలా డ్రా చేయాలో నేర్చుకున్నాము. ఈరోజు వీటికి కలరింగ్ ఎలా చేయాలి ఈజీ మెథడ్లో చూపిస్తాను ఈరోజు. ఇవి 6 type of leaves. First lemon tree లీవ్స్లో colouring ఎలా చేయాలో చూపిస్తాను. ఈ అవుట్లైన్స్ ఉన్నాయి కదా, దీన్ని డార్క్ స్కెచ్ తోటి లేదా పెన్ మార్కర్ తోటి డార్క్ చేసుకోవాలి. నేను లైట్గా ఎరేజ్ చేసేస్తాను. లోపల ఉన్న కాడలకి నేను డార్క్ చేసేస్తున్నాను. లైన్స్ కూడా బ్లాక్ మార్కర్ తోటి ఇప్పుడు సైడ్ నుంచి లైట్గా డార్క్ గ్రీన్ ఫీల్ చేయాలి. ఇక్కడ సైడ్తో అవుట్లైన్స్ దగ్గర లోపల డార్క్ అనేది నీట్గా ఫీల్ చేయాలి. నేను బ్లాక్ స్కెచ్ లేదు, అందుకే బ్లాక్ పెన్ యూస్ చేశాను. మీ దగ్గర ఉంటే బ్లాక్ స్కెచ్ యూస్ చేయొచ్చు. ఈ విధంగా మూడు ఆకులకి ఇలానే ఫీల్ చేసుకోవాలి. నీమ్ లీఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పేపర్ లీఫ్ అనేది ఈ అవుట్లైన్స్ అనేవి బ్లాక్ పెన్ తోటి లేదా బ్లాక్ మార్కర్ తోటి స్కెచ్ తోటైనా పర్లేదు, అవుట్లైన్స్ అనేవి వేసుకోవాలి. ముందుగా ఈ పెన్సిల్ అనేది లైట్గా ఎరేజ్ చేసుకోవాలి, ఎందుకంటే కలరింగ్ వేసినప్పుడు ఆ కలరింగ్లోకి పెన్సిల్ అనేది కూడా బ్లెండ్ అయిపోతుంది. ఇలా ఈ విధంగా కింది వైపు ఉన్న కాడ మనకు ఇలా అవుట్లైన్ వేసుకోవాలి, పైనుంచి వేయద్దు. వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రీన్ కలర్ అనేది యూజ్ చేయాలి, లైట్ పారో గ్రీన్ పెన్సిల్. ఈ విధంగా మొత్తం కలర్ ఫీల్ చేసుకోవాలి లైట్గా.
ఈ కాడలు ఉన్న దగ్గర చూసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చుకొని చేయాలి, లేదంటే మొత్తం కలిపితే కాడలాగా కనిపించదు. లైట్గా ఇక్కడ నేను వైట్ వైట్ ఇలా వదిలేస్తున్నాను, లేదంటే ఈ విధంగా వేసుకోవచ్చు ఫస్ట్ పెన్సిల్ తోటి మనము. ఇక్కడ ఇచ్చిన గ్యాప్లో నుంచి దీనికి ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మొత్తం కలర్ వేసుకోండి. ఇప్పుడు ఈ కాడలు ఉన్న దగ్గర లైట్ ఎల్లో లైట్గా ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు డార్క్ గ్రీన్ తీసుకొని మధ్యలో నుంచి ఈ విధంగా చేసుకోవాలి. సేమ్ ఇలానే ఇటువైపు కూడా. సో ఈ లీఫ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డార్క్ ఈ లీఫ్ అనేది మొత్తం గ్రీనే ఉంటుంది. సేమ్ అవుట్లైన్ అనేది బ్లాక్ మార్కర్ తోటి వేసుకోండి. లోపల లోపల డార్క్ గ్రీన్ ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మొత్తం డార్క్ గ్రీన్, చాలా గ్రీన్ ఉంటుంది ఈ ఆకు లీఫ్, చాలా డార్క్ గ్రీన్ ఉంటుంది ఈ డార్క్ లీఫ్, డార్క్ గ్రీన్లో ఉంటుంది ఈ లీఫ్. అందుకనే మొత్తం డార్క్ గ్రీన్ ఫిల్ చేసుకోవాలి ఇందులో. ఈ లీఫ్ ఇలా ఉంటుందండి. ఇది కంప్లీట్ అయిపోయింది. Next banana leaf outline same అన్నిటికీ మూడు ఆకులకి బ్లాక్ మార్కర్ తోటి అవుట్లైన్స్ వేసుకోండి. తర్వాత మనం కలరింగ్ అనేది ఎలా వేయాలో చూపిస్తాను. video లెంత్ ఎక్కువైపోతుంది, సో నేను కొద్ది కొద్దిగా చూపిస్తాను. ఈ మ్యాపిల్ లీఫ్కి కలర్ కూడా వేరేలా ఉంటుందండి. మనం దీనికి ఆయిల్ పాస్టెల్ కలర్ యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే పెన్సిల్ ఫీల్ చేసేంత టైం లేదు. ఇప్పుడు మధ్యలో లైట్గా ఎల్లో కలర్ ఫీల్ చేస్తున్నాను. ఇక్కడ కూడా రెడ్. ఇదంతా ఇప్పుడు బ్లెండ్ చేసుకోవాలి. టైప్ ఆఫ్ లీఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఇంకో video లో కలుద్దాం. కామెంట్ చేయండి.